Y M six news కి స్వాగతం.
ఆషాఢమాసం బోనాల పండుగ సందర్భంగా అమ్మవారికి Cantonment Board nominated member Bhanuka Narmada Mallikarjun బోనం సమర్పించి ప్రజలందరినీ చల్లగా చూడాలని ప్రత్యేక పూజలు చేశారు. ప్రతి సంవత్సరం బోనాల వేడుకలను ఘనంగా నిర్వహిస్తామని, ఈ సంవత్సరం వైభవంగా అమ్మవారికి బోనం సమర్పించినట్లు భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Cantonment Board C E O Madhukar Nayak, నూట యాభైవ డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, బోర్డు అధికారులు, బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి బోనం సమర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు బాణాల శ్రీనివాస్ రెడ్డి, బిఎన్ శ్రీనివాస్, బీజేపీ పార్టీ మూడవ వార్డు అధ్యక్షుడు అరుణ్, ఆరవ వార్డు అధ్యక్షుడు ప్రతీక్ జైన్, నరేష్, లీడర్ బాబు, అజయ్ తదితరులు పాల్గొన్నారు.